ఇదేంది బరిగొడికి గుడ్డు హార్లిక్స్ పాలు ఎట్టిస్తారు? బరిగొడ్డు మంచి ఆహారం అంటే జనం పట్టేస్తున్నాను, ఎండుగడ్డేస్తున్నాను, కుడితి పెడుతున్నాను. ఏయ్ అసలు నా గేదెల మీద నువ్వేందిరా, నీకేం సంబంధం?
గేదెలు నీ నాయి పై ఆఫీసర్లు బర్రెల్ని బాగా పెంచుతున్నారో లేదో చెకింగ్ చేయమని పంపించారు. వీటికి మంచి ఆహారం పెడుతున్నావా?
పెడుతున్నా, మంచి ఆహారమే పెడుతున్నా.
మంచి ఆహారం అంటే ఏంటి?
పాలు
గెరికి గడ్డి అవి కాదు,
మంచి జనపట్టేస్తున్నాను, జనపట్టేస్తున్నాను, ఎండుగడ్డి పెడుతున్నాను, బాగానే మేపుతున్నా.
అవి కాదు, వాటికి పాలు తాగిస్తున్నావా? హార్లిక్స్ అయ్యి వాటికి పాలు తాగిస్తున్నావా? హార్లిక్స్ అయ్యి
హార్లిక్సా? హార్లిక్స్ హార్లిక్స్ ఏంది?
పాలు అయ్యి
ఏదే మనుషులు తాగేరా స్వామి హార్లిక్స్ పాలు.
గుడ్డు అవి పెడుతున్నావా?
ఇదేంది బరిగొడికి గుడ్డు హార్లిక్స్ పాలు ఎట్టిస్తారు? ఇదేంది బరిగొడికి గుడ్డు హార్లిక్స్ పాలు ఎట్టిస్తారు?
ఏ ఇన్ఛార్జిగా పంపించారు పైన, బరిగొడ్లకి మంచి మేత పెడుతున్నారు లేదో చూడు చూసిరామని పంపించారు.
వాటికి పాలు ఇస్తే ఇచ్చిన ఇచ్చిన పాలు ఆడికి తాగితే నా బొచ్చు మిగిలిద్ది నాకు, నా బొచ్చు మిగిలిద్ది నాకు.
గుడ్డు అవి పెడుతున్నావా?
ఏం గుడ్డురా స్వామి, ఈ గుడ్లు ఈ పాలు ఈ హార్లిక్స్ ఇస్తే నేను ఇంకేం తినాలా?
నువ్వు తిను తినకపోయా వాటికి మంచి ఆహారం పెట్టాలి.
అదే మనిషి అయ్యా నేను హార్లిక్స్
నువ్వు మంచి మంచి మాంసం కూరలు అవి తెచ్చుకొని తింటున్నావా లేదా?
తింటున్నాము.
మరి వాటికి మంచి ఆహారం పెట్టాలా లేదా?
ఏడికి పెట్టేదే బరిగొడ్డు మంచి ఆహారం అంటే జనం పట్టేస్తున్నాను, ఎండుగడ్డేస్తున్నాను, కుడితి పెడుతున్నాను, దానా వేస్తున్నా.
బర్రెలకి గుడ్డు పెడుతున్నావా?
బరిగొడ్డు గుడ్డు పెట్టేదేంద్రా?
కోడి కోడిగుడ్డు
బరిగొడ్డు గుడ్డు పెట్టేదేంద్రా? ఎవడు నువ్వా? బరిగొడ్డు గుడ్డు పెట్టేదేంద్రా? మైండ్ ఉందా మైండ్ లేదా? ఎవడు నువ్వు ఎదవనమాట అని.
ఇప్పుడు నువ్వు తింటలేదా కోడిగుడ్డు?
నేనింటే నేనింటే బరిగొడ్డుకు పెడతారేంది?
ఎందుకు పెట్టరు కోడిగుడ్డు పెట్టరు వాటికి?
యాభై గుడ్లు తినిద్ది, యాభై గుడ్లు తింటే నేను నేనే ఎట బతకాలా? యాభై గుడ్లు తింటే నేను నేనే ఎట బతకాలా?
వంద తినిద్దయ్యా, వంద పెట్టాలి నువ్వు.
దానికి వంద గుడ్లు పెట్టి నేనేం తినాలి? దాని పేడ తినాలరా? నీకు మైండ్ ఏం పోయిందట్రా? దాని పేడ తినాలరా? నీకు మైండ్ ఏం పోయిందట్రా?
ఇగో సార్ని రారేగి అన్నావు అనుకో, నీ మీద ఏదో యాక్షన్ తీసుకోవాలి చదువుతా.
బరిగొడ్డు గుడ్లు పెట్టమన్నాడు, నువ్వు ఏడ సారవరా? దెంగితే గోబో పెట్టించి, ఏడ సారవరా? దెంగితే గోబో పెట్టించి.
అది కాదు,
బరిగొడ్డు గుడ్లు పెట్టమని ఎవడు నువ్వు నువ్వే సారవరా అసలు?
ఈ గడ్డి మేపి పాపం వాటిని
హార్లిక్స్ పెట్టమంటావు, పాలు తాగిపిమ్మంటావు.
ఏమైంది నువ్వు దాగట్లా?
అది ఇచ్చే దీన్ని పాలు, తాగి దీన్ని పాలు, ఇంక నేనేం తినాలా?
ఈ గడ్డి మేపి వాటి ప్రాణం తీసి నువ్వు వాటికి మంచి ఆహారం పెట్టుకోకుండా ఈ రకంగా తయారవుతావు నువ్వు.
బర్రిగొడ్డుకి గడ్డి పెట్టక ఎవడు పెడతాడురా? ఏం పెడతారా?
అది ఇచ్చిన పా అది ఇచ్చిన పాలు మొత్తం తాగి ఈ రకంగా పెంచావు.
అది కాదు, బర్రిగొడ్డు గుడ్డు పెడ ఏంది?
అది ఇచ్చిన పాలు మొత్తం తాగి ఈ రకం పెంచావు పొట్ట నువ్వు.
బర్రిచ్చిన పాలు మనుషులు దాకా ఎవడు తాగుతాడురా బాబా? బర్రికి పోయమంటావేంది?
బరికి వాటికి మంచి గుడ్డు పాలు పెరుగు ఎన్ని వాటికి కూడా ఆహారం మంచి ఆహారం పెట్టాలా?
ఏయ్ నువ్వు అసలు ఆఫీసర్వేనా?
ఆఫీసర్వేనా?
ఎందుకు ఆఫీసర్ కాకేంది?
ఇదే
ఆఫీసర్లు పై ఆఫీసర్లు నువ్వు విలేజ్లోకి వెళ్ళి నన్ను చెకింగ్ చేసిరా, మంచి భోజనం పెడుతున్నారు లేదా బరిగొడ్లు కానీ పంపించారు.
బర్రిగొడ్డు భోజనం చేసేది ఏందిరా నువ్వు? అసలు ఈ నువ్వేం ఆఫీసర్ గుడ్లు పెట్టమంటావు, ఆ హార్లిక్స్ పెట్టమంటావు, పాలు తాగి దానికి పాలు తాగిచ్చి గుడ్లు పెట్టి హార్లిక్స్ పెడితే నేనేం తినాలరా నా బొచ్చ?
నువ్వేం నువ్వేం తింటావు అంటే రక్తం పీల్చి తింటున్నావా నువ్వేమన్నా?
రక్తమేంద్ర స్వామి, ఆడికి గడ్డి పెడుతున్నా, జనప కట్టేస్తున్నా, దాని వేస్తున్నా, ఇంకేం పెట్టమాట?
వాటికి గుడ్డు పెట్టాలి, మంచి ఆహారం వాటికి.
గుడ్డు పెట్టేది ఏందిరా? అదే బర్రిరా, ఒక గుడ్డు రెండు గుడ్లు తింటారు అనుకున్నది మనిషిలాగా.
ఎన్ని తింటా పెట్టాలి.
యాభై గుడ్లు తిని దానికి యాభై గుడ్లు తింటే నేనేం తినాలి ఇంకా?
నువ్వు తింటాగా?
ఆ
నువ్వు పాలు తాగుతున్నావా లేదా?
నేను తాగుతున్నా, నేను ఒక గిద్ద తాగుతా.
మరి వాటికి కూడా పాలు గుడ్డు మంచి ఆహారం, పోషకమైన ఆహారం పెట్టాలి.
ఓరా ఒక బర్రె పాలు తాగింది అనుకో, నాలుగు బర్రెలు పాలు ఒకటే తాగిద్ది. మరి కది మటుకు ఏం తెచ్చిపోయాలా? నేనేం తాగాలి? నేను ఎట్ట బతకాలా? నేనేం తాగాలి? నేను ఎట్ట బతకాలా?
నువ్వు కొనుక్కోవచ్చుకయ్యా, నువ్వు
నేను వాటిగా గుడ్లు పాలు పెరుగు అను హార్లిక్స్ పెట్టి నేను అడుక్కు తెంగాల ఊర్లో అమ్మడి తిరిగి.
అడుగు నువ్వు అంటే నువ్వు పెంచుతుంది వాటిని, వాటి మీద నువ్వు ఆధారపడతా కానీ వాటికి నువ్వు భోజనం పెడతా కాదు.
ఆ ఏందిరా గడ్డి పో. ఒరే సరే కానీ నేను ఏం చేయను కానీ ఆ బరిగొడ్డు తీసుకెళ్ళి హార్లిక్స్ గుడ్లు పాలు నువ్వే పెట్టుకో. బరిగొడ్డు తీసుకెళ్ళి హార్లిక్స్ గుడ్లు పాలు నువ్వే పెట్టుకో.
నాకెందుకు ఇప్పుడు ఎవరు చేసే పని వాళ్ళే చేయాలా?
ఆ నువ్వేం ఆఫీసర్ రా బాబా?
అది కాదు, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలా? నువ్వు చేసే పని నువ్వు చేయాలి, నేను చేసే పని నేను చేయాలా? నువ్వు వరిగొడ్లు మేపుతున్నావు, వాటికి మంచి ఆహారం పెట్టు, నీ మీద యాక్షన్ తీసుకుంటాను చేత నాది.
ఏంది నువ్వు చేసే పని? మేపుకున్నా మంచి ఆహారం అంటే ఏం పెడతారండి? ఏం యాక్షన్ తెస్తారు? గుడ్లు పెట్టమని బర్రికి మిడి గుడ్లు నాయాలా?
అది కాదు, నువ్వు ఆగు, ఫోటో తీస్తా నాకు.
గుడ్డు పెట్టమని ఏం ఫోటో తీసేది?
బరిగొడ్లకి మంచి ఆహారం పెడతలేదని చెప్పి నిన్ను తీసుకెళ్ళి ఆగు, నువ్వు అంటే ఫోటో తీస్తా నాకు.
ఓ ఏంద్ర నువ్వు తీసే ఫోటోలు ఫోన్లో ఏంద్ర నువ్వు తీసేదా?
ఫోటో తీసి నిన్ను మంచి ఆహారం పెడతలేదండి ఇతను బరిగొడ్లకి అని చెప్పి తీసుకెళ్ళి నీ మీద యాక్షన్ తీస్తాను.
నువ్వా ఏం యాక్షన్ తెస్తా?
ఏం చేస్తావు చూస్తా ఉండు.
బర్రి కొడుకు పాలు పెరిగి పెట్టమని నువ్వా?
వాటికి ఇప్పుడు నువ్వు గుడ్డు పాలు అవన్నీ నువ్వు దింగి తింటలా?
నేను తింటే
మరి వాటికి కూడా మంచి ఆహారం పెట్టాలి.
ఒరేయ్ నీకు మైండ్ నుండి మాట్లాడుతున్నావా? ఒరేయ్ మైండ్ నుండి మాట్లాడుతున్నావా? నీకు మైండ్ నుండి మాట్లాడుతున్నావా అసలా?
నువ్వు దెంగి తిని ఈ రకం పెంచావు పొట్ట, వాటికి ఆహారం మంచిది పెట్టాలా లేదా?
అబ్బా అరే నువ్వు అసలు ఏందిరా బాబా నాకు పిచ్చెక్కిస్తున్నావా? బర్రి కొట్టుకు గుడ్డు పాలు ఇచ్చేది ఏందిరా?
సార్
హార్లిక్స్ పెట్టమంటావు, పాలు ఇవ్వమంటావు.
హలో సార్, సార్ బిట్లో ఉన్నా సార్.
ఆ వీటిలో ఉన్నారు సార్. వచ్చాడు సార్ పెద్ద మగోడు బొచ్చుకోడు. వచ్చాడు సార్ పెద్ద మగోడు బొచ్చుకోడు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇతను ఎక్కడ బరిగొడ్లు సరిగ్గా పెంచలేదు సార్, ఎడుతున్నా.
ఏ సార్ అయ్యా నీ అయ్యా కొద్దిగా మాట్లాడతాను.
వస్తున్నా సార్, ఇతను తీసుకొని వస్తున్నా సార్, ఇతని మీద యాక్షన్ తీసుకోవాలి.
ఆయన వస్తా పాతి గుడ్లు తేమరు బరికి లేత నువ్వు ఇరవై గుడ్లు ఎత్తురా.
ఇగో నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడాను, నిన్ను తీసుకెళ్ళి ఆ బర్రెని తోమినట్టు తోముతారు చేత నాది.
పర్లే. ఏయ్ ఇదేందిరా అసలు నా బర్రెల మీద నీ మెయింటింగ్ ఏందిరా? నా బర్రెల మీద నీ మెయింటింగ్ ఏందిరా?
నీ బర్రెలు బర్రెలు ఇయ్యే, వాటికి మంచి ఆహారం పెట్టమంటున్నాం మేము.
రే అసలు బూస్ట్ పెట్టేది ఏంది? అసలు నేను బర్రి గొడ్డుకి చక్కగా దానా పెట్టుకుంటున్నా, గడ్డి పెట్టుకుంటున్నా, కుర్తి పెట్టుకుంటున్నా, ఇంకేం పెడతారా?
పెడుతున్నావు. ఆ బర్రెలు చూడు పాపం, ఆ దూడ చూడు ఎట్టుందో, డొక్కలు లోనకు పీకిపోయింది.
ఏందిరా నువ్వు అనేది నాకేం అర్థం అవ్వట్లేదా?
ఇప్పుడు పైన ముబ్బెట్టు ఉంది, వర్షం పడుతుంది,
ఇప్పుడు మేపటానికి పొలం తీసుకొచ్చింది,
మేపుతున్నావు. పైన వర్షం పడేటట్టుంది, మబ్బు పడేటట్టుంది, పిడుగులు పడతాయి.
పట్టింది.
వాటి పరిస్థితి ఏంది? ఈ వానలో తీసుకొచ్చి
ఏందరా అయ్యో బరికి జలుబు చేసింది ముక్కులు తోడు మళ్ళా, బరికి జలుబు చేసింది ముక్కులు తోడు మళ్ళా పారా పిచ్చినా మాట అని.
ఆగు, ఇండిషన్ చేపుతున్నావా వాటికి?
దేనికి దేనికి?
వాటికి వాటికి ఏదన్నా వ్యాధి వచ్చి ఇండిషన్ చేపుతున్నావా?
అయ్యో నీకు వచ్చి చెప్పి నేను నాకు యాద వచ్చినాయి అని, అయ్యో నీకు వచ్చి చెప్పి నేను నాకు యాద వచ్చినాయి అని.
చెప్పేదే నీకు మాట్లాడితే చెప్పడానికి.
రే నువ్వేందిరా అసలు, నువ్వేందిరా నా బరి కొట్టు కాడికొచ్చి నా కాడికొచ్చి నీ ప్రశ్నలు ఏందిరా నువ్వు అసలు? ఏ ఊరు సారవే? ఏడు సారవరు నువ్వా? ఏడు సారవు? ఏ ఊరు సారవరు నువ్వా?
వర్షం పడిద్ది, వాటికి జలుబు చేసిద్ది, రెస్పాన్స్
ఎవరా నువ్వు వచ్చి తుడువురా, ముక్కులు తుడిచి బెళ్ళ నోట్లో.
తుడుచం కాదు, జలుబు చేసి జ్వరం వచ్చింది.
మనుషులకి చేస్తాం లేదు, మళ్ళీ వచ్చేటి బరి కొట్టి పరిశుభ్రత చేయనా?
నీలాంటి వాళ్ళని ఏంది గేదెని తీసుకొచ్చి రాకం చేస్తున్నాం అని చెప్పి నిన్ను తీసుకెళ్ళి ఎన్ని హింసలు పెట్టేసాను చూస్తాం.
డేయ్ అసలు నా చేతుల మీద నువ్వేందిరా, నీకేం సంబంధం? డేయ్ అసలు నా చేతుల మీద నువ్వేందిరా, నీకేం సంబంధం?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
నీ గేదెలు నా గేదెలు ఏంది, నోరులేని జీవాలు అయ్యి.
నోర్లేం చేయాలైతే అవి నీకు వచ్చి చెప్పి నేను హార్లిక్స్ తాగుతాను, పాలు తాగుతాను, కోడిగుడ్లు తింటాను.
ఇప్పుడు వర్షం పడి తడితే తడిచిద్ది, జలుబు చేసి జ్వరం వస్తే ఏం చేస్తా వాటికి?
ఫినిషింగ్ చేసి డాక్టర్ కాడ తీసుకెళ్తాను కాడకి. సో ఆయన అమెరికా నుంచి వచ్చాడులే.
నీకు జలుబు చేస్తే నువ్వు హాస్పిటల్కి వెళ్తారా?
వెళ్తే ఆడి జలుబు చేసిన సంగతి, ఆడికి పిత్తులు వచ్చిన సంగతి, ఆ ఏరిక సంగతి నాకు తెలుసు ఆయన.
తెలుసా అంటే అవి నోరులేని జీవాలు, నువ్వు వాతావరణం చూసుకొని బయటికి తీసుకొని రావాలి వాటిని.
రే నువ్వు పోరా బాబా బరి అసలు ఏందిరా నీ గోల ఏందిరా నా మీద ఏంది నీ వ్యవహారం ఏం చెప్పు నాకు కొంచెం.
అది కాదు ఏంది వ్యవహారం కాదు, వాటికి మంచి నీ
బర్రి కొట్టు గుడ్లు పెట్టమంటావు, హార్లిక్స్ అంటావు, పాలు అంటావు.
నీ మీద యాక్షన్ తీసుకొని ఏంది ఇతను నోరు లేని జీవాల్ని ఈ రకంగా చేస్తున్నాడండి అని చెప్పి యాక్షన్ తీసుకొని నీ మీద నిన్ను తీసుకెళ్ళి ఏం చేయాలో అది చేస్తా. అది
ఏం చేస్తావు నువ్వా? ఏం చేస్తావు? నా గొడ్డు కాడికి వచ్చి నువ్వేందిరా?
ఏం చేస్తావు చూస్తా ఉండు.
నా గొడ్డు నా ఇష్టం రా, నా గొడ్డు నా ఇష్టం రా.
నీకు నీ కూడా ఇష్టం అంటే ఎట్రా?
సరే అది బర్రి పాలు లేదు కానీ ఒక పాతి గుడ్లు తెచ్చి నేను తింటా.
ఏంది ఇది?
నేను పాతి గుడ్లు కొనుక్కొచ్చిరా, నా దగ్గర బర్రి పాలు ఇలా, నేను పాలు తాగలా.
ఎందుకు వాటి పాలు పిండుకొని బాగా ఇదిగో పెంచుకున్నావుగా, పొట్ట పిండుకు తాగుతున్నావుగా.
నేను పెంచుకుంటే నా బర్రి నేను దాకా నీకు పోసేదండి.
అదే వాటికి మంచి ఫుడ్ పెట్టమంటున్నా నేను.
ఏయ్ తెచ్చిన మాట ఎవరు నువ్వా? ఏంది నన్ను ఏదిత్తరా అవకాడ జంగరా గుద్ద మూసుకునే.
ఏ ఇదిగో మా చక్కగా మర్యాదగా మాట్లాడు.
ఏయ్ అసలు మర్యాద లేదురా, ఇక మాట్లాడేది లేదు, ఇక తన్నులే నీకు, ఇక మాట్లాడేది లేదు,
ఆఫీసర్ అని కూడా
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా?
ఇక తన్నులే నీకు.
ఆఫీసర్ అని కూడా లేకుండా ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నావు.
ఆఫీసర్ లేదు బొచ్చు లేదు నీకు, తన్నులే ఇప్పుడు నీకు తన్నులు.
నిన్ను తీసుకెళ్ళి
కొట్టి కొట్టి నువ్వు.